ఉంటాయి. అంటే ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను, 2017 డిసెంబర్ కల్లా.
కలెక్టర్ గారు ఎమ్మెల్యే సరేలే సార్, అవన్నీ రాబోయే ప్రాసెస్ సార్. మనం చిన్న చిన్న అన్నా ఏమన్నా చేయగలం సార్ పంచాయతీ నుంచి మనం?
ఇది చెప్పండి మీరు
చిన్న చిన్నవి అంటే సార్, ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురు పెంపకందారుల వల్లక పందులు
పందులు.
వాళ్ళకు నోటీస్ ఇచ్చా, రేపు ఎల్లుండిలో
విపరీతంగా అయ్యి, అట్లా కాదు సార్, మేము ఆడి మేము అయిపోయినాయి, మా అయిపోయినా మీరు చెప్పండి.
ఎన్ని చెప్పండి.
అలాగే.
ఒక నలుగురు ఐదుగురు పెంపకందారుల వల్ల, వాళ్ళ ప్రయోజనం వల్ల గురజాల మండలంలో విపరీతంగా పందులు ఉండటం వల్ల మనం ఇబ్బంది పడుతున్నమాట.
ఆపగలగటానికి మా పంచాయతీ కావాల్సిన వసతులు మాకు ఆ పవర్స్ చాలట్లేదు. ఆర్డీఓ గారు, పోలీస్ శాఖ వారు కానీ మాకు పర్మిషన్ ఇస్తే దాన్ని పందుల్ని కూడా వీలైనంతగా నిర్మూలన చేయడానికి మేము ప్లానింగ్లో ఉన్నాం. ఓన్లీ మేము మా ఒక్కరి వల్లే కూడా కాదు.
మేము పన్నులు కడుతున్నారు, అక్కడ ఉన్న వాళ్ళు కూడా పన్నులు కడుతున్నారు, అక్కడ బజార్లు ఉన్నాయి.
గురజాలలో గత సెప్టెంబర్ 8వ తారీఖు నుంచి నిన్నటి వరకు కూడా వర్షం పడిన రోజు లేదు. చాలా బ్లీచింగ్ సున్నం చాలా వాడారు. వేయటం ఎమ్మటే పోతుంది. ఒకసారి ఇవాళ ఆల్రెడీ ఏపిస్తా, నేనే ఏపిస్తా.
అసలు దండి అవతల వేయలేదు సార్, పర్టికులర్గా చెప్తున్నా నేను.
ఆపితే మొత్తం ఒకసారి ఊరు మొత్తం వేపిస్తాను.
అసలు
కానీ ఇంతవరకు దాని మీద ఎటువంటి యాక్షన్ లేదు. అసలు ఈ 2-3 ఏళ్లలో ప్లాట్ ఉంచుకొని నోటీస్
చేసుకోవాలి కదా.
ఏం యాక్షన్ తీసుకుంటావు?
కూడా పక్కన పెడేస్తున్నారు సార్.
ఇప్పుడు ఒక సర్పంచ్, సెక్రటరీ, సర్పంచ్ పరిధిలో ఖాళీ స్థలాలు ప్రతి ఒక్క, అంటే వేరే ఉద్దేశం కాదు, కనీసం 30% ఖాళీ ప్లాట్లు ఉన్నాయి. నీ ఎంతమందికి వాళ్ళకి తెలియాలి. పక్కన నీరు, మురుగునీరు నిలువ ఉందని ఇప్పుడు ఈ ఊరు గ్రామస్తులే, గ్రామవాసులు ఉన్నారు.
రాజ్యం కొట్టు దగ్గర నుంచి దగ్గర దగ్గర ఒక 50 సెంట్లు ప్లేస్ లో డంపింగ్ యార్డ్ లాగా వాడుతున్నారండి.
మన స్థలం వాళ్ళ పక్కన వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని వాళ్ళు గ్రహించాలి.
రాజ్యం కొట్టు పక్కన లక్ష్మీనాయుడు సెంటర్లో
మేము ఏం చేయగలుగుతాం? నోటీసులు ఇవ్వగలుగుతాం, చెప్పగలుగుతామే కానీ వాటిని బూడ్చి మేము ఆక్రమించుకోలేము.
పెట్రోల్ బంక్ దగ్గర, పెట్రోల్ బంక్ పక్కన రోడ్డు పక్కనే.
ఇప్పుడు అక్రమంగా కట్టం కడతాం సార్. మీరు వచ్చి
ఒక క్వశ్చన్, ఈరోజు గాంధీ జయంతి,
అవి కావు ఇవి.
కాదది కాదది.
ఒక్క మాట అన్న, ఈరోజు గాంధీ జయంతి, పబ్లిక్గా ఈరోజు కూడా చికెన్ మటన్లు కొట్టి ఈగలు దోమలు తిరుగుతున్నాయి, దాన్ని మీరు కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా అని అడుగుతున్నా.
3 సంవత్సరాలు ఒక్కడి మీద యాక్షన్ తీసుకున్నారు వీళ్ళు.
ఊర్లో
వాళ్ళకి నోటీస్ ఇస్తే చేయగలుగుతావు కానీ
నోటీసులు ఇస్తారండి,
పనిష్మెంట్ ఇవ్వాలి సార్, నోటీసు వల్ల
ఏం పనిష్మెంట్
నోటీసులే ఏమి లేదు.
ఏమైంది సార్?
ఇచ్చేది? పంచాయతీ ఏం
పనిష్మెంట్
వాళ్ళు చెప్తుంది పనిష్మెంట్.
పనిష్మెంట్ ఇస్తుంది? ఒక ఆఫీసులోకి వచ్చి, ఈ ఆఫీసులోకి వచ్చి కొంతమంది దౌర్జన్యం తిడితే కంప్లైంట్ ఇస్తే కూడా పోలీసుల నుంచి యాక్షన్ లేదు.
మీరు కంప్లైంట్ చేయండి సార్,
ఏం చేయాలి మేము?
వాళ్ళు ఫైర్ అథారిటీకి.